Neethi Kathalu TV.
Sattenapalli అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో చెరువు, పొలాలు, ఆవులు, కోళ్లు అన్నీ ఉండేవి. ఊరంతా కష్టపడే రైతులుండేవారు. వాళ్లకు శ్రమే నమ్మకం. ఆ ఊరి అంచున ఒక చిన్న ఇల్లుండేది. అందులో శంకరయ్య, అతని భార్య లక్ష్మి ఉండేవారు. శంకరయ్య పేద రైతే కాని అతని మనసు చాలా పెద్దది. ఉదయం కోడి కూయగానే లేచి పొలానికి బయలుదేరేవాడు. చెరువులో కడవ వేసి నీళ్లెత్తి పంటకు నీళ్లు పోసేవాడు. మధ్యాహ్నం సూర్యుడు మండినా వాన వచ్చినా శంకరయ్య పని మానేవాడే కాదు. బాగా కష్టపడి పనిచేసే తత్వం కలవాడు శంకరయ్య. కాని అతని భార్య లక్ష్మి మాత్రం పూర్తిగా విరుద్ధం. తాను మాత్రం సోమరి, పని చేయడానికి మాత్రం ఇష్టపడేదే కాదు.
లక్ష్మి, నువ్వు తెల్లవారుజామున లేవటం చాలా అరుదు. పొరుగింటి స్త్రీలు ఇల్లు ఊడుస్తూ, పాలు మరిగిస్తూ, పిల్లలకు తినిపిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఇంకా మత్తులోనే పడుకోనుంటావా ఏంటి? అసలు ఆడాలిలా పడుకోవచ్చా చెప్పు? మనం ఉండేది పట్నంలో కాదు, పల్లెటూర్లో.
అబ్బబ్బబ్బా, ఏంటండి మీ నస? ఇంకా సూర్యుడు పైకి ఎక్కనే లేదు కదా, ఇంత తొందరేంటంట? మీకందరూ లేస్తే నేను కూడా త్వరగా లేవాలని నియమం ఏమైనా రాసి పెట్టుందా ఏంటి? కాసేపు పడుకోనివ్వండి, మీరెళ్ళండి పనికి.
ఎవరినైనా మార్చొచ్చు గాని నిన్ను మాత్రం మార్చలేకపోతున్నాను. పెళ్ళైన కొత్తలో అనుకునేవాణ్ణి అలా మారుతావేమో అని, కానీ నిన్ను చూస్తుంటే నేను మారిపోతానేమో అనిపిస్తుంది. సరేగాని వంట కూడా చేశాను, త్వరగా లేచి తిను.
లక్ష్మికి కంచంలో అన్నం పెట్టి శంకరయ్య పొలానికి వెళ్ళిపోయాడు. కాని ఇంటి పనులు మాత్రం మొత్తం ఎక్కడికక్కడే పేరుకుపోతాయి. ఒకరోజు పొరిగింటి రాములమ్మ వచ్చి, అక్క, మీ ఇంటి గడప ముందు చెత్త కుప్పలా ఉంది, ఊడవా, ఒక్కసారైనా చీపురు పట్టవా ఏంటి? ఏముందిలే, గాలి వీస్తుంది, ఆ గాలితో ఆ చెత్త తోసుకుపోతుందిలే. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ మాటలు విని నవ్వుకున్నారు. ఒకరోజు గ్రామంలోని స్త్రీలు చెరువు దగ్గర బట్టలు కడుగుతూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అందరి చర్చల్లో ఒకటే, లక్ష్మి సోమరితనం. అయ్యో, శంకరయ్య లాంటి మంచి మనిషికి ఇలాంటి భార్య ఎందుకు దొరికిందో? ఆమె వల్ల అతనికి కష్టం వచ్చింది, ఇంకేం లేదు. ఆడవాళ్ళు అలా బద్ధకంగా ఉంటే ఇంట్లో పేదరికం పోదు. అదంతా వదిలేలే, ఇంటి పని చేయడం కూడా కష్టమే అని నెపం పెడుతుంది. ఏదో ఒకరోజు ఆ శంకరయ్య తప్పక గద్దె బెక్కబోతాడు, లక్ష్మి తప్పక మారుతుంది. లక్ష్మి కోసం మనం మాట్లాడుకునేవి రోజు వినబడేవే కాని లక్ష్మి మాత్రం ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తుంది. ఒకరోజు శంకరయ్య పొలం నుండి వచ్చి లక్ష్మితో ఇలా అన్నాడు.
లక్ష్మి, ఈరోజు ఇంట్లో బియ్యం తక్కువగా ఉన్నాయి. బియ్యం కొనే వరకు రేపటికి కనీసం కొంచెం పప్పు రుబ్బు పెట్టు, ఒకరోజైనా కలిసొస్తుంది.
అయ్యో, నా వల్ల కాదు, ఇంత పని నన్ను చేయమంటావా ఏంటి? రుబ్బడం మాత్రం నాకు చాలా కష్టం. నువ్వే ఎక్కడో ఒకటి చూసుకో. బియ్యం తీసుకొని వస్తే వండుతా, లేకపోతే పస్తులుండాల్సిందే.
శంకరయ్య అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ఇలాగే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అతని చెమటతో పండించిన ధాన్యం, అతని కష్టంతో వచ్చిన కాసులు వృధాగా పోతున్నాయి. ఒకసారి గ్రామంలో పెద్ద జాతర జరిగింది. అందరూ స్త్రీలు రంగురంగుల బట్టలు వేసుకుని ఊరంతా ఉత్సవంలో పాల్గొన్నారు. లక్ష్మి కూడా వెళ్ళింది. అక్కడొక వృద్ధ సన్యాసి ఇలా ఉపన్యాసం చెబుతున్నాడు.
సోమరితనం అనేది మానవునికి మహాశత్రువు. అది ధనాన్ని దోచేస్తుంది, గౌరవాన్ని నాశనం చేస్తుంది, కుటుంబాన్ని కూలగొడుతుంది. ఎవరు కష్టపడతారో వారే నిజమైన రాజులు. ఎవరు పని మీద అలసత్వం చూపిస్తారో వారు జీవితంలో ఓడిపోతారు. సోమరితనం మనకు పెద్ద శత్రువు. కాబట్టి ప్రతి మనిషి కష్టపడి పనిచెయ్యాలి. మనం ఒకరికి భారం కాకూడదు. సోమరితనం ఉన్న స్త్రీ ఇల్లు చీకటిమయమవుతుంది. కాని కష్టపడే స్త్రీ ఇల్లు లక్ష్మీ నిలయం అవుతుంది.
ఈ మాటలు లక్ష్మి చెవిలో పడ్డాయి. మొదట పెద్దగా పట్టించుకోలేదు. కాని సన్యాసి చెప్పిన చివరి వాక్యం మాత్రం ఆమె హృదయాన్ని తాకింది. ఆ రోజు రాత్రి లక్ష్మికి నిద్ర పట్టలేదు. తనకు ఎదురైన పొరుగువారి మాటలు, భర్త చూపిన ఓర్పు, సన్యాసి ఇచ్చిన బోధ అన్నీ కలిసిపోయి తన మనసును కదిలించాయి. నేనింతకాలం తప్పు చేశాను. నా సోమరితనం వల్ల మా ఇంటి గౌరవం పోతుంది. ఇక నుండి నేను మారాలి, గౌరవంగా బ్రతకాలి, నా భర్త గౌరవం పెంచాలి. ఇక మరుసటి రోజు శంకరయ్య ఆశ్చర్యంగా మనసులో ఇలా అనుకున్నాడు.
ఈరోజు ఉదయం తొలిసారిగా చూస్తున్నాను, లక్ష్మిలో ఏంటి మార్పు? ఊరంతా లేవకముందే లక్ష్మి లేచి ఇంటి గడపూడ్చిందేంటబ్బా? ముందుగానే పాలు మరిగించింది.
ఏంటండి అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు?
ఏం లేదు లక్ష్మి, ఇది మనిల్లేనా అనిపిస్తుంది.
పని చేయకపోతే ఎందుకు పని చేయడం లేదు అని తిడతారు. పని చేస్తుంటే నమ్మలేకపోతున్నారు. నేనేం చెయ్యను? సరే కాని మీకోసం పిండి రుబ్బి పెట్టాను, వండి వడ్డిస్తాను. త్వరగా పని నుండి రండి. శంకరయ్య మళ్ళీ ఆశ్చర్యంగా చూశాడు.
లక్ష్మి, ఇది నువ్వేనా? అసలు ఇంత మార్పు కలగడానికి కారణమేంటి? లేకపోతే నిజంగా నా కళ్ళు అబద్ధం చెప్తున్నాయా?
లక్ష్మి నవ్వుతూ, నేనింతవరకు మీ కష్టాన్ని పట్టించుకోలేదండి. ఇక నుండి నేను మీతో పాటు కష్టపడతాను. ఇద్దరం కలిసి కష్టపడి పనిచేద్దాం. ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి.
అయ్యో లక్ష్మి, అలా మాట్లాడకు. నీలో మార్పు వచ్చింది, అజ్జాలు నాకు.
అలా రోజులు గడుస్తాయి. లక్ష్మి పూర్తిగా మారిపోయింది. ఉదయం లేచి పనులు చేసేది. పొలంలో భర్తకు తోడుగా వెళ్లేది. ఇల్లు శుభ్రంగా ఉంచుకునేది. పొరుగువారు కూడా ఆశ్చర్యపోయి లక్ష్మిని పొగడ్తల వర్షం కురిపించారు. మా లక్ష్మి ఇప్పుడు నిజంగా లక్ష్మి అయింది. లక్ష్మిని ఇలా చూస్తే సంతోషంగా ఉంది. నాకు కూడా ఇలానే ఉందే లక్ష్మి ఇలా మారడం.
శంకరయ్య ఆనందంగా స్నేహితులకు చెప్పాడు.
భార్య మారితే ఇల్లు మారుతుంది, ఇంట్లో శాంతొస్తుంది. అలాగే మా ఇంట్లో ప్రస్తుత పరిస్థితి ఇలాగే ఉంది. సోమరితనం మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. కాని ఒక మార్పు, ఒక నిర్ణయం కుటుంబాన్ని నిలబెడుతుంది.
ఒకరోజు పొరుగింటి రాములమ్మ ఇంటి గడప దగ్గర కూర్చొని చూసేసరికి లక్ష్మి పనులు చేస్తూ కనిపిస్తుంది. అయ్యో లక్ష్మి, ఇది నువ్వేనా? నువ్వింత తెల్లవారుజామున లేవడం అంటే నాకైతే నమ్మశక్యం కావట్లేదు. రాములమ్మ, నేను తప్పు చేశాను. శంకరయ్య కష్టాన్ని పట్టించుకోలేదు. ఇక నుండి అతనికి తోడుగా ఉండాలని అనిపించింది. తోడుగా పనిచేస్తాను కూడా శంకరయ్యతో పాటు. రాములమ్మ నవ్వుతూ, చాలా బాగుంది శంకరయ్య. భార్య మారితే భర్తకి ఉత్సాహం రెట్టింపైనట్టుంది. నువ్వు నిజంగా ముద్దు బిడ్డవయ్యావు. శంకరయ్య నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళి ఒకరోజు పొలంలో ఇద్దరూ కలిసి పనిచేస్తున్నారు.
లక్ష్మి, నీ మార్పు నాకింత ఆనందమిస్తుందని ఊహించలేదు. ఇప్పటి వరకు ఒంటరిగా కష్టపడి విసిగిపోయేవాణ్ణి. ఇప్పుడు నీతో కలిసి పనిచేయటం వల్ల అలసట పోతుంది.
మీరింతకాలం ఒంటరిగా భరించారు. నేను నిజంగా పాపం చేశాను. కాని ఇకపై మీకు భారం తగ్గించడానికి, మీకు తోడుగా ఉండడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను నేను. ఆ ఊర్లో సంక్రాంతి వచ్చింది. ఊరి ప్రతి ఇంటి గడప ముందర పువ్వులు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు. మునుపు లక్ష్మి ఇంటి గడప చెత్తతో ఉండేది. కాని ఈసారి మాత్రం అందంగా రంగవల్లులు వేసి పువ్వులు అల్లింది లక్ష్మి గడప ముందర. ఊరంతా అది చూసి ఆశ్చర్యపోయింది. ఇది నిజంగా ఆ సోమరి లక్ష్మి ఇల్లేనా అని మాటలు ఊరు మొత్తం వినిపించాయి. కాని జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు కదా. ఒకసారి శంకరయ్య అనారోగ్యంతో కూలిపోయాడు. పొలానికి వెళ్ళలేకపోయాడు. ఇంతకుముందు లక్ష్మి అయితే ఏం చేద్దాం, పరిస్థితి బాగాలేదు, పనికి వెళ్ళకండి అని చెప్పేదే కాని కాని ఇప్పుడు లక్ష్మి పూర్తిగా మారిపోయింది.
ఈరోజు నేను పనికి వెళ్ళలేను లక్ష్మి, కష్టంగా ఉంది.
ఈరోజు నేను పొలం పని చూసుకుంటానులేండి, కాని మీరింట్లోనే ఉండండి. ఆరోగ్యం సర్దుకున్నాక పొలానికి వెళ్దురు కాని. లక్ష్మి స్వయంగా పొలానికి వెళ్ళింది. నారుకు నీళ్లు పోసింది. పశువులకు ఆహారం పెట్టింది. పొరుగు వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. ఇది నిజంగా లక్ష్మీనేనా? ఇక ఈ ఇంటికి పేదరికం దూరం అని అనుకున్నారు. ఇక ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. పని మానేసినవాడు గౌరవం కోల్పోతాడు, సంపదని కూడా కోల్పోతాడు. చివరికి కుటుంబాన్ని చీకట్లో నెడతాడు. కష్టం చేసినవాడే గెలుస్తాడు. భర్త చెమటతో జీవనం సాగిస్తే, భార్య కూడా తోడుగా కష్టపడితే మాత్రమే ఇల్లు నిలుస్తుంది. ఎంత సోమరితనం అలవాటైనా ఒక నిర్ణయం, ఒక స్ఫూర్తి వాక్యం మనిషి జీవితాన్ని మార్చగలదు. కుటుంబంలో భార్య పాత్ర గొప్పది. భార్య కష్టపడితే ఆ ఇల్లు స్వర్గమవుతుంది. భార్య సోమరితనం చూపితే ఆ ఇల్లు నరకమవుతుంది.
అనగనగా రేపల్లె అనే ఒక గ్రామం కలదు. అది పర్వతాల నడుమ ఉండేది. ఆ గ్రామం చుట్టూ పచ్చని మైదానాలు, లోయలు, చిన్న వాగులు, ఇంకా దూరంగా కనిపించే కొండలపై ఎప్పుడూ సగం మేఘాలే ఉంటాయి. ఆ ఊరిలో రామయ్య అనే గొర్రెల వ్యాపారి ఉండేవాడు. రామయ్యకు బంగారమ్మ అనే భార్య, రఘు అనే కొడుకు ఉండేవాడు. సుబ్బయ్య అనే మంచి స్నేహితుడు కూడా కలడు. ప్రతివారం మార్కెట్కి వెళ్ళి గొర్రెలమ్మడం అతని వృత్తి. అతనికి వందకు పైగా గొర్రెలుండేవి. ఒకరోజు రాత్రి బంగారం ఇలా అంటుంది. ఏమయ్యా, ఈ వారం మన గొర్రెలకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది అంటావా?
వారానికి ఒకలా ఉంటుంది.
అది కూడా మన అదృష్టమేనయ్యా.
రఘు స్కూల్ నుంచి వచ్చాడు, ఇంకా కనిపించడం లేదేంటి?
ఊర్లో ఎవరో ఒక ఆయన రాత్రిపూట పాఠాలు చెబుతున్నారు. వాడు స్కూల్ నుండి రాగానే రోజు అక్కడికి వెళ్తున్నాడయ్యా.
పోనీలే, చదువుకుంటున్నాడుగా.
మన రఘు చాలా బుద్ధిమంతుడు.
మంచిగా చదువుకోవడమే కాదు, నాకు ఈ పనుల్లో కూడా సహాయంగా ఉంటున్నాడు.
ఇంతలో రఘు ఇంటికొస్తాడు.
అమ్మా, కూరేం చేశావు?
నీకిష్టమైన కూరనే చేశాన్రా.
బంగాళదుంప వేపుడు పప్పుచారు చేశావా?
అవునరా, చాలా ఇష్టం కదా.
చాలా మంచి పని చేశావమ్మా.
కడుపు నిండా తిని వేగంగా నిద్రపోయి పెందల కడనే లేచి మీ నాన్నతో పాటు రేపు మార్కెట్కి గొర్రెలు తీసుకుని వెళ్ళు.
అలాగేనమ్మా.
మీరు కూడా కొద్దిగా తిని పడుకోండయ్యా.
అలాగే, వడ్డించు.
ఏవయ్యా, నీకు మంచం పరవనా?
మన ఆస్తంతా అక్కడ వదిలేసి నేనింట్లో పడుకుంటే రేపెలా సంత జరుగుద్ది? అసలే దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఎవరైనా తీసుకుపోతే మనమేం చేయగలం?
అది నిజమేనయ్యా. ఇలా మాట్లాడుకుని రామయ్య గొర్రెల మంద దగ్గరకు వెళ్ళిపోయాడు.
రఘు నిద్రలేచాడా?
లేచాడయ్యా. గొర్రెలను బయటికి తీసుకొనొచ్చారా?
మనం బయలుదేరదామా రఘు? అలాగే నాన్నా.
ఇలా కొంత దూరం వెళ్తూ ఉండగా ఒక్కసారిగా అకస్మాత్తుగా ఆకాశంలో నల్లగా మేఘాలు, కారు మబ్బులు కమ్ముకున్నాయి. అది చూసి రామయ్యకు చాలా భయంగా ఉంది. కాని ఈరోజు మంచి గిట్టుబాటు ధర ఉంటుందని నమ్మకం కూడా ఉంది.
రామయ్య, రఘు గొర్రెలను తీసుకుని వెళ్లడం చూసి సుబ్బయ్య ఇలా అంటున్నాడు.
ఒరే రామయ్య, వాతావరణం బాగోలేదురా. ఇలాంటప్పుడు మీరు మార్కెట్కి వెళ్ళటం అంత సురక్షితం కాదు. వర్షం పడితేనే వ్యాపారం చురుగ్గా ఉంటుంది. పైగా రైతులకి చేతికి డబ్బులు వచ్చినప్పుడే గొర్రెలు కొనుక్కుంటారు. వ్యాపారం గురించి నాకంటే నీకే బాగా తెలుసు, అందులో అనుభవం ఉన్నవాడివి కాబట్టి నీ ఆలోచన ప్రకారమే చెయ్యి.
సుబ్బయ్య రామయ్య మధ్య సంభాషణ ఇలా జరుగుతూ ఉండగా చిన్న చిన్న చినుకులు మొదలయ్యాయి.
నాన్నా, ఇప్పుడు వీటిని మనం ఎక్కడికి తీసుకువెళ్తాం? ఈరోజు వెళ్ళకపోతే అవకాశం పోతుందిరా, మళ్ళీ రాదు. అయితే మరిప్పుడు ఏం చేద్దాం? అలా ముందుకెళ్తా ఉంటే అక్కడ ఏదైనా గుహ లాంటిది ఏదైనా కనిపించిద్దేమో చూద్దాం. అందులో కొద్దిసేపు ఉంచుదాం. అలాగే చేద్దాం నాన్న.
ఈ లోపల చిన్న చినుకులు పెద్ద వర్షంగా మారి గుట్టలు, వాగులు, లోయలు నీటితో నిండిపోయాయి. రోడ్లంతా జలమయమయ్యాయి.
వర్షంలో గొర్రెల్ని నడిపించటం అంత సులభం కాదు. ఏంటి నాన్న, ఒక్కో గొర్రె వేరే వేరే దిశల్లో పరిగెడుతున్నాయి? ఈ వర్షం వల్ల గొర్రెలు సరిగా నడవలేకపోతున్నాయి, జారి పడిపోతున్నాయి. అందుకే అవి అలా నడుస్తున్నాయి. అదిగో నాన్న, మీరన్నట్టుగానే అక్కడ ఒక గుహ కనిపిస్తుంది. వర్షం తగ్గే వరకు అక్కడే ఉందాం.
రామయ్య కర్రతో గొర్రెలను మెల్లగా టపటపా కొడుతూ వాటిని క్రమపరుస్తూ వాటిని ఆ గుహ వద్దకు తీసుకెళ్లారు.
ఎలాగో ఒకలాగా వీటిని ఇక్కడికి చేర్చాం. వర్షం తగ్గాక నెమ్మదిగా వెళ్దాం. సుబ్బయ్య మామయ్య చెప్పినట్టు వచ్చేవారం వెళ్తే బాగుండేది. ఈ వర్షంలో మనకేంటి నాన్న ఈ తిప్పలు? హరి రఘు, నువ్వు చిన్నపిల్లాడివి, కష్టం లేకుండా లాభం అనేది ఊరికే రాదురా. అది నిజమేనన్నా, మా గురువుగారు కూడా మీరు బాగా కష్టపడి చదివితేనే మంచి ప్రయోజకులు అవుతారని చెప్తారు. పెద్దలు చెప్పిన ఏ మాటైనా మన జీవితాలకి ఉపయోగపడేది. వర్షం తగ్గినట్టుంది, ఇక మనం బయలుదేరదామా? సరే వెళ్దాం.
ఇలా రామయ్య, రఘు గుహలో ఉంచిన గొర్రెలను బయటికి తీసుకొనొచ్చి ముందుకు వెళ్తారు. వెళ్తూ వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక వాగు కనిపిస్తుంది.
నాన్నా, ఇప్పుడు మనం ఈ వాగుని ఎలా దాటగలం? నేనున్నానుగా, నువ్వేం భయపడకు. వాగంతా నిండుగా ఉంది, గొర్రెలు మునిగిపోయి కొట్టుకుపోతాయేమోనని నాకు భయమేస్తుంది నాన్నా.
రామయ్య గొర్రెలను గుంపుగా ఉంచి కర్రతో నడిపించాడు. అతనికి నీళ్లు నడుము వరకు వచ్చాయి. కొన్ని గొర్రెలు నీటిలో మునిగిపోయాయి. రామయ్య ప్రాణం పెట్టి వాటిని బయటికి లాగాడు.
దేవుడి దయ వల్ల అన్ని గొర్రెలు సురక్షితంగా వాగుదాటాయి. అవునాన్నా, లేదంటే మనం ఎంత ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చేదో.
కష్టపడేవారికి దేవుడెప్పుడు మంచి చేస్తాడులేరా.
ఇక రామయ్య, రఘు ఇలా మాట్లాడుకుంటూ మార్కెట్ దగ్గరకు మెల్లగా చేరుకు వీళ్ళు వచ్చిన తర్వాత మరలా వర్షం ప్రారంభించింది. వీళ్ళ దగ్గరకు ఒక పెద్ద వ్యాపారస్తుడొచ్చి ఇలా అంటున్నాడు.
ఈ గొర్రెలు బాగున్నాయి, ధర ఎంత? ఒక్కోటి వెయ్యి రూపాయలు చొప్పునిచ్చి తీసుకెళ్ళండయ్యా. ఏంటి ధర మరీ ఎక్కువగా చెప్తున్నావు రామయ్య? నేను న్యాయంగానే చెప్పానయ్యా. ఈ వర్షంలో గొర్రెలు చాలా చౌకగా దొరుకుతున్నాయి. అదేంటయ్యా అలా మాట్లాడతారు? ఈ మధ్య వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి, దానివల్ల గొర్రెలు తొందరగా జబ్బులు చేస్తాయి. ఇప్పటి వరకు అలా ఏమీ జరగలేదయ్యా. నాకీ వ్యాపారమే జీవనాధారం. అంతా సవ్యంగా ఉంటే బానే ఉంటుంది. ఏదైనా అకస్మాత్తుగా సంభవిస్తే తట్టుకోలేం గదా.
ఈ మాటలు విని రామయ్య ఇలా ఆలోచిస్తున్నాడు
ఒకవేళ ఈ వ్యాపారి వీటిని కొనుగోలు చేయకపోతే వర్షంలో బాగా తడిసి జబ్బులొస్తే మళ్ళీ నాకే నష్టం వస్తుంది. అందుకని కొంచెం ధర తగ్గించి ఇచ్చేద్దాం.
అని అనుకున్నాడు.
మనం చెప్పిన దానికంటే కొంచెం తగ్గించమ్ముదాం నాన్న, రాను రాను వర్షం ఎక్కువ అవుతుంది. అదే నేను ఆలోచిస్తున్నాన్రా. నాకేదో ఒక మాట చెప్పండి, లేదంటే వేరే దగ్గరికి వెళ్ళిపోతాను. మరెందుకయ్యా, ఒక గొర్రెకి ఎనిమిది వందలు చొప్పున ఇవ్వండి.
రామయ్య చెప్పిన దానికి <laughs> అని నవ్వుకుంటూ ఇలా అంటున్నాడు.
చాలా ఎక్కువ ధర తగ్గించావే. ఏంటయ్యా అలా అంటున్నారు? మరి కాకపోతే ఏమనాలి? చివరిగా మరో మాట అంటానయ్యా. ఏంటది? ఏడు వందల రూపాయలు ఒక్కొక్క దానికి ఇచ్చి తీసుకెళ్ళండి అయ్యా. ఇంకెందుకులే, సరే తీసుకెళ్తాను.
ఇలా ఎంతోసేపు రామయ్యకు వ్యాపారస్తుడికి మధ్య వర్షంలో బేరసారాలు జరిగి చివరికి గొర్రెలను అమ్మేశాడు. ఇంటికొస్తున్నప్పుడు దారిలో సుబ్బయ్య కనిపించి ఇలా అంటున్నాడు.
ఏంటో రామయ్య, ముఖం అలా వెలిగిపోతుంది? వెళ్ళేప్పుడే చెప్పాను కదరా, గొర్రెలకి మంచి గిట్టుబాటు ధర వచ్చిందా? నేను అనుకున్న దానికంటే ఎక్కువకే అమ్మాను. వర్షంతో ఎంతో ఇబ్బందిని ఎదుర్కొంటూ వెళ్ళినందుకు మంచి లాభమే వచ్చిందిలే. నువ్వు నమ్మలేకపోతున్నావా? వర్షం చాలా బాగా పడుతుంది కదా, మార్కెట్టు తక్కువ ఉంటుంది అనుకున్నా. అలా ఏం లేదురా. పోనీలేరా, మొత్తం అమ్మేసి చక్కగా ఇంటికి వచ్చేసావు, ఇప్పుడు సంతోషం. సరేరా, మళ్ళీ కలిసి మాట్లాడుకుందాం. ఉదయం వెళ్ళాం, మీ చెల్లి ఇంటి దగ్గర మా కోసం ఎదురు చూస్తా కంగారు పడుతుందో ఏమో. అయితే వెళ్ళిరండి.
ఇలా రామయ్య, రఘు ఇంటికి చేరేసరికి రాత్రయింది. వీళ్ల కోసం గుమ్మం బయట బంగారమ్మ ఎదురుచూస్తోంది. ఏంటయ్యా, పొద్దుననగా వెళ్ళినవారు ఇప్పటి వరకు ఇంటికి చేరనేలేదు.
ఓ పని మీద బయటికెళ్ళాంగా, అంత తొందరగా రాలేం గదా.
ఎంత భయం వేసిందో తెలుసా? అయినా ఇంత వర్షంలో వెళ్ళడం మంచిది కాదు.
అవును, కష్టం లేకుండా డబ్బూరికే రాదు బంగారమ్మ.
అలా అని నేను అనడం లేదయ్యా.
ఈరోజు మన గొర్రెలు మంచి లాభానికొచ్చేలే.
అవునా?
ఇదిగో డబ్బులు.
ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఈ కథలోని నీతేంటంటే, పల్లె జీవితం అంటే వర్షం, ఎండ, గాలి, చలి మధ్య కష్టపడి సంపాదించే జీవితం. వర్షంలో ప్రయాణం కష్టమే గాని ధైర్యం చేస్తే విజయమే. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ధైర్యం ఉంటేనే జీవితం గెలుస్తుంది.